హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పునుగులు చేస్తున్నాను ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి. చూడండి, ముందు బాండీలో ఆయిల్ పోసుకుంటున్నాను. ఇది నేను ఆల్రెడీ ఇది నేను ఆల్రెడీ పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి చూడండి పునుగులకి ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఇంకో వీడియో చేసి చెప్తాను. ఆల్రెడీ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వేస్తాను, చూడండి ఎంత బాగా వస్తాయో. ఇదిగోండి పిండి కొంచెం వాటర్ తీసుకొని పక్కన పెట్టుకొని చేయి కొంచెం వాటర్లో కలుపుకొని కలుపుకొని కాదు సారీ తడుపుకొని, ఇదిగోండి చాలా బాగుంటాయండి. పైన అంతా క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్తగా వస్తాయి ఇవి. కొంచెం మంట సిమ్లో పెట్టుకుంటున్నాను. వేసిన తర్వాత అప్పుడు పెంచుదాంలే అని చెప్పేసి. చూడండి వేస్తుంటేనే పైకి వచ్చేస్తున్నాయి కదా, అలా అని ఉడకకుండా అలా ఏం ఉండవండి. నేను తిని చూపిస్తాను మీకు. ఎవరైనా చిన్నపిల్లల కోసం ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లో. మార్నింగ్ ఎవ అందరూ టిఫిన్ వేసుకుంటాం కదా, ఆ టిఫిన్లో మిగిలిన పిండితోటి చేసుకోవచ్చు. ఇదిగోండి దీన్ని తీస్తున్నాను, మళ్ళీ ఇంకోసారి వేస్తాను. కొంచెం అలా అలా ఉన్నప్పుడు తీసుకొని ఇంకోసారి వేసుకున్నాం అనుకోండి, అప్పుడు బాగా మంచి కలర్ వస్తాయి. ఈలోపు ఇంకొంచెం పునుగులు వేస్తాను. అవి ఇవి కలిపి రెండోసారి వేస్తే సరిపోతాయి. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
ఒక నిమిషం.
ఉందండి. మనకి బాగా రౌండ్గా రావాలి అనుకుంటే ఇలా నీళ్ళల్లో చేయి తడుపుకొని మళ్ళీ వేసుకోవటమేనండి, పిండి అంటుకోకుండా వస్తుంది. ఇదిగోండి, మళ్ళీ రెండోసారి వేసినవి కూడా. కొంచెం నూనె వేడవనివ్వాలండి, ఎందుకంటే ఇప్పుడే కదా తీసింది. కొంచెం నూనె వేడైంది అనుకోండి, ఇవి వేయగానే బాగా మంచి కలర్ వస్తాయి. ఇదిగోండి, మళ్ళీ రెండోసారి వేస్తున్నాను. మొత్తం ఒక్కసారి వేసేదానికన్నా ఇలా రెండు సార్లుగా వేసుకోవటం నయమండి. అంతేనండి. వేడి వేడిగా కారపొడిలో కానీ చట్నీలో కానీ నంజుకొని తింటే బాగుంటాయి. అండి లోపల చూడండి ఎంత ఎంత బాగా మెత్తగా ఉడికిందో, పైన చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఈ వీడియో నచ్చి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి.